ఎందుకు వచ్చావు మళ్ళీ నువ్వు?
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం ఫన్నీ గొడవే, భలే ఉంది చూడండి.
నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఇటే వెళ్ళావు కదా మంచినీళ్ళు తాగి.
Please full watching friends, please like ఇవ్వరా.
అదిగో ఎందుకు నా జోలు నువ్వు పొద్దుగూకులు వస్తావు? నా జోలు నువ్వు ఎందుకు వస్తున్నావు? నేను నీ జోలు నేను రాలేదుగా. నేనే నీకు స్నానం చేపియాలి, తిండి పెట్టాలి, మళ్ళీ తగాదలకు కూడా నేనే కావాలా? ఏమి ఆ ఉంది అలా ఆయన ఉన్నాడు, ఏముంది? ముగ్గురులో నేనే గొడవకు సిద్ధమా? నేను అసలు సిద్ధంగా లేను ఈరోజు నీతో గొడవకి. ఉండు ఉండు, కూర్చో చెబుతా. చెప్పిన మాట అప్పుడప్పుడు నేను నేను నిన్నేమన్నా అన్నానా? హాయిగా అన్నం పెట్టినా తిన్నావు, బాత్రూమ్కి పోయి వచ్చావు, వాటర్ తాగావు, మధ్యలో నా మీదకి వస్తావేంది ప్రతిదానికి? ఏం చేశా నేను నిన్ను? నేనేం చేశా బే? మీరు అంటారు కదా ఏమనొద్దు అని, నీకు తెలీదు మరి ఎట్ట పడితే అట్ట కొరుకుతున్నాడు. నేను అసలు ఏం చేయలేదు. చూడండి, వాడికి వాడికి తెలుసు వీడియో తీస్తున్నారని. అదిగో మళ్ళీ వస్తున్నాడు చూడండి, తగాదకు రెడీ. ఉండు, నేను నీ జోలు అసలు రాలా, బాధ వదిలిపెడతా. నీకెందుకు ఇస్తా నేను? వదులు. ఏంది గుర్రు? ఏమొద్దు, గుర్రు లేదు ఏం లేదు, నీతోటి నాకు అసలు ఎక్కువ ఏంటి అసలు ఏం రీజన్ కూడా లేదండి. అన్నం కూడా తినేసాడు, ఏడైంది అని నా ఊరికి నేను గొడవ పెట్టుకున్నాను. ఏం నేనేమన్నా పని మనిషినా? నీడికి పొద్దుస్తమానం మసాజ్ చేయటానికి నేనేమన్నా పని మనిషి పోస్ట్ తీసుకున్నానా? ఇంత మించి నేనేం చేయలేను, నువ్వు పడుకో అంతే. ఏందిరా నీ దౌర్జన్యం? ఏంది నీ దౌర్జన్యం? ఇంట్లో నుంచి నెట్టి పడేస్తా. మొహం చెప్పి ఇట్లా బాగా వస్తుంది చేసి ఇంట్లో నుంచి అట్టెట్ట నెట్టి పడేయను, ఇట్ట పెట్ట అమాంతం నెట్టేస్తా. పిల్లోడు తల్లో తల్లో ఇట్లాంటోడు ఎవడుకు ఉండకూడదమ్మా. ఇలాంటోడు చూస్తుంటే వీడియోలో కొద్దిసేపు బాగానే ఉండిద్దండి. మేము చిత్రవతకు గురి చేస్తున్నాడు మమ్మల్ని. నన్నేలేండి, మమ్మల్ని కాదు నన్నే. ఎవడు చేస్తాడు పొద్దుగుకులు? బతుకు. ఇప్పుడు చెయ్యి నొప్పి వస్తుంది కదా నాకు. నువ్వు నువ్వు అట్లాను చూద్దాం అను, నువ్వు అంటావు అట్లా? అట్ట పెట్టు, పడుకోమ్మా, వద్దు కానీ పడుకో, పండుకో, పండుకో, వద్దులే ఇంకా గొడవ వద్దులే, కొంచెం వద్దు. అమ్మ అరే పాపిష్టోడా, ఎంత అల్లాడిస్తున్నావురా నన్ను. వల్లి సిస్టర్, మీరు అసలు వాడిని అలా అనొద్దండి అంటారు. చూడండి మరి మీరు, ఇదంతా కొరికితే ఘాట్లు పడి నొప్పులు వచ్చినాయి, మీకేమో అర్థం కాదు. చెప్పని నీ గురించి చూడండి మరి. రండి మీరు మా మా ఇంటికి రండి, వీడిని పట్టుకెళ్ళండి, మీకు ఇస్తాను వల్లి సిస్టర్. మీరు వచ్చి తీసుకెళ్ళండి, ఏం పర్వాలా, ఇచ్చేస్తా నేను. మీరే రెండో రోజు తీసుకొచ్చి ఇచ్చిపోతారు, నా వల్ల కాదు. వద్దులే ఇంక బొజ్జు బొజ్జుకో. ఏయ్ నీ అక్క ఏంది?